Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ 20. ఒక అరగంట తర్వాత ప్రసాద్ వాళ్ళు ఉండే ప్రదేశాన్ని చేరుకుంటుంది ప్రమద. ప్రసాద్ బయటే నిలబడతాడు ఆమె కోసం. ఆటో దిగిన ప్రమద చేతిలోని బ్యాగ్ తీసుకుంటుంటే ఒక నిమిషం డబ్బులు ఇవ్వాలి అంటుంది. నేను ఇస్తాలే వదినా అంటాడు. ప్రమద ఒక చూపు చూడగానే ప్రసాద్కి ఆ చూపుకి అర్థం తెలిసి సరే వదినా నువ్వే అంటూ బ్యాగ్ ఆమె చేతికిస్తాడు. హాహా, నీ ఆత్మాభిమానం ప్రపంచమంతా తెలుసా అక్క అంటూ గట్టిగా నవ్వుతాడు రాము. చిరుకోపంగా వాడి తల మీద ఒకటి వేస్తుంది ప్రమద. ఎంత అయింది చెప్పురా. ఎంతో కొంత ఇవ్వక్క, దెబ్బలు పడతాయి నీకు అంటూ ప్రమద తిట్టగానే బా తిట్టకక్క అంటూ ఆటోకి వేకువజాము నుండి ఇప్పటి వరకు ఎంతైందో లెక్కేసి దాని మీద కొంచెం తక్కువే చెప్తాడు రాము. రాము తక్కువ చెప్తాడని ముందే ఊహించిన ప్రమద అతను చెప్పిన దానికన్నా ఎక్కువే ఇస్తుంది. అక్క నేను చెప్పిన దానికన్నా ఎక్కువ ఇచ్చావు, నాకు తెలుసు నీ గురించి, నోరు మూసుకొని పో అంటుంది. అది కాదక్కా, వెళ్ళమన్నానా అంటూ గుడ్లురిమి చూడగానే మారు మాట్లాడకుండా ఆ డబ్బులు లోపల పెట్టుకుని thanks అక్క అంటాడు. జాగ్రత్తగా వెళ్ళు అంటుంది. నీలో కోపం అనే యాంగిల్ కూడా ఉందా అక్క అంటాడు రాము నవ్వుతూ ఆటో స్టార్ట్ చేసి. రే నీకు దెబ్బలు పడతాయి, బయలుదేరు. సరే అప్పుడప్పుడు కాల్ చేయ అంటూ ఆమె బాయ్ చెప్పి ప్రసాద్ వైపు చిరునవ్వుతో చూసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు రాము. నీ మంచితనాన్ని తోడిగా అందరూ మంచిగానే దొరుకుతారు వదిన, పద లోపలికి వెళ్దాం అంటూ బ్యాగ్ తీసుకొని లోపలికి నడుస్తాడు. లోపల వాళ్ళ అన్నకు పరిచయం చేసి డబ్బులేమీ వద్దు అన్నా, జస్ట్ ఊరికే పార్టీ చూస్తుంది అంతే అంటూ చెప్తాడు ప్రసాద్. పర్వాలేదులే అంటూ ప్రమద వైపు తిరిగి చక్కగా నీ కోరిక మేరకు పార్టీ చూడమ్మా, నిన్నెవరూ డిస్టర్బ్ చేయరు, కాకపోతే నువ్వు మా టీంతో వస్తున్నావు కనుక మా యూనిఫామ్ వేసుకోవాలి అంటాడు. ప్రమద చిన్న నవ్వుతూ అలాగేనండి అంటుంది. ఆ టీంలో ఇద్దరు అమ్మాయిలు కూడా ఉంటారు. అమ్మయ్య అనుకుంటుంది మనసులో ప్రమద. ఆ టీం యజమాని ఒక అమ్మాయిని పిలిచి మన యూనిఫామ్ ఆ అమ్మాయికి ఇవ్వండి అని చెప్తాడు. ఆ అమ్మాయి వెంట లోనికి వెళ్తుంది ప్రమద. ఫ్రెష్ అవుతుంది. అప్పటికే 7 దాటిపోవడంతో అందరూ కలిసి బయలుదేరతారు. అద్భుతమైన అలంకరణతో దేదీప్యమానంగా వెలిగిపోతుంది రవీంద్ర భవనం. అందరూ ఎంతో అందంగా రెడీ అయ్యి వస్తారు. అతిథుల్ని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అతిథులు చాలా మంది వచ్చేసి ఉంటారు. మీడియా ముందుగానే వచ్చేసి ఉంటుంది. సరిగ్గా అప్పుడే ప్రసాద్ ఇంకా వాళ్ళ టీం వాళ్ళ భవనంలోకి అడుగు పెడతారు. క్యాటరింగ్ వాళ్ళు కూడా వచ్చేసరికి రవీంద్రకు కాస్త ఊరట కలుగుతుంది. ఎప్పుడూ అతనికే ఆర్డర్ ఇస్తాడు రవీంద్ర, చాలా బాగా చేస్తాడని. అందుకే ఈసారి కూడా ఇచ్చారు. ఒకసారి హేమంత్తో కలిసి వెళ్ళి ఆ క్యాటరింగ్ యజమానితో మాట్లాడి ఏం చేయాలో చెప్పి మరలా వచ్చి అతిథుల దగ్గర నిలబడి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ క్యాటరింగ్ యజమాని ఆధ్వర్యంలో అన్నీ చకచకా చేసేసుకుంటారు. ప్రమద కూడా వాళ్ళకు హెల్ప్ చేస్తుంది కొంచెం. ప్రసాద్ నువ్వేం చేయకు వదినా అని చెప్పినా విందు. ఇప్పుడేలే ఫంక్షన్ స్టార్ట్ అయ్యాక ఎలానో చేయను అంటుంది. సరే వదినా అంటాడు. కానీ అసలు ప్రమద ఎందుకు వచ్చిందో ఎంత ఆలోచించినా ప్రసాద్కి అర్థం కావడం లేదు. ఆమె మీద నమ్మకంతో ఏమీ అడగలేకపోతాడు. ప్రసాద్ ముందుగానే యజమానికి తన పని ఏం చేయదు, ఊరికే చూడటానికి వస్తుంది, డబ్బులు కూడా ఏమీ అవసరం లేదని చెప్పడంతో ఆయన కూడా ఒప్పుకుంటాడు. పాపం పూరు కదా, గొప్పింటోళ్ళ పార్టీలు చూడాలి అని అర్థమయ్యి ఇంత దూరం వచ్చిందని అర్థమయ్యి అతనికి కూడా ఏమండు. అంతా సర్దేసిన తర్వాత వాళ్ళు వచ్చిన గెస్ట్కి, మీడియా వాళ్ళకి స్నాక్స్ ఇంకా జ్యూస్ సర్వ్ చేస్తుంటే ఓ పక్కన నిలబడి చూస్తుంది ప్రమద. ఇప్పుడు క్లియర్గా చూస్తుంది ఆ భవనాన్ని, అక్కడ ఏర్పాట్లని. ఎంత అందంగా అలంకరించారో అనుకోకుండా ఉండలేకపోతుంది. ఆమె కళ్ళు అమన్ కోసం వెతుకుతాయి. అందరూ ఉంటారు కానీ ఇంకా అమన్ రాలేదు. కొద్దిసేపటికి అందరూ వచ్చేస్తారు. బిజినెస్ ఫీల్డ్లో ఉన్న ప్రముఖ వ్యక్తులు అంతా అక్కడే ఉండడంతో మీడియా ఆశ్చర్యపోతుంది. బర్త్డే ఫంక్షన్కి ఇన్ని ఏర్పాట్లు చేశారా అనుకుంటూ. అంతలో అక్కడికి వస్తాడు. బర్త్డే బాయ్ కావడంతో అందరి చూపు అమన్ మీదనే నిలుస్తుంది. చక్కని నీలం రంగు డ్రెస్, దానికి సూట్ అయ్యి మ్యాచ్ అయ్యే కలర్ డ్రెస్లో చాలా అందంగా ఉన్నాడు. ప్రమద క్షణం పాటు మైమరిచి చూసి వెంటనే తేరుకుంటుంది. చాలా చక్కగా ఉన్నారు అమన్ గారు, మీరు ఎప్పుడూ బాగుండాలి, మీకేమీ కాకూడదు అనుకుంటూ తన చూపులతో ఆమె గాలింపు ప్రారంభిస్తుంది, ఎవరైనా అనుమానంగా కనిపిస్తున్నారేమో అని. కేక్ తీసుకొచ్చి అమన్ ముందు పెడతారు. అందరి విషెస్ మధ్యలో తన మీద పడుతున్న పూల వర్షం సాక్షిగా కేక్ కట్ చేస్తాడు చిరునవ్వుతూ అమన్. ప్రమద ఆల్రెడీ ఎవరూ చూడకుండా అమన్కి పెట్టే కేక్ ముందుగానే రిస్క్ తీసుకొని టేస్ట్ చేయడంతో తనకు తిన్న అరగంట నుండి ఏమీ అవ్వకపోవడంతో అందులో ఏమీ కలపలేదని అర్థమై రిలీఫ్గా ఫీల్ అవుతుంది. అందుకే ఇప్పుడు అమన్ కేక్ కట్ చేస్తున్నా అది పట్టించుకోకుండా అంతా గమనిస్తూ ఉంటుంది, ఎటు నుండి ఏం ప్రమాదం వస్తుందో అని. మీడియా చక్కగా కవర్ చేసుకుంటూ ఉంటుంది. అందరూ అమన్ని విష్ చేసి గిఫ్ట్స్ ఇస్తారు. వాళ్ళు అమన్ దగ్గర గిఫ్ట్ ఇవ్వడానికి వస్తుంటే ప్రమద ఏదో పని ఉన్నట్లుగా అమన్కి దగ్గరగా వెళ్తుంది. అమన్కి దగ్గరగా ఉండి అతని దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉంది. ఎవరికీ అనుమానం రాకుండా చేతిలో ఏదో ఒకటి పట్టుకునే ఉంటుంది. కానీ ఎవరికీ సర్వ్ చేయడం లేదు. అనుకోకుండా ప్రమద వైపు చూసిన ప్రసాద్ ఇదంతా గమనించి ఆశ్చర్యపోతాడు. ప్రమద అసలు ఎందుకు వచ్చిందో ఎంత ఆలోచించినా అతని బుర్రకు తట్టడం లేదు. వచ్చిన దగ్గర ఉన్న అందరినీ గమనిస్తూ ఏదో ఒకటి వెతుకుతూనే ఉండడంతో అతనికి అసలు అర్థం కావడం లేదు. మరలా తన పనిలో మునిగిపోతాడు. అందరూ గిఫ్ట్స్ ఇచ్చి వెళ్ళాక కొద్దిగా రిలీఫ్ ఫీల్ అయ్యి అతనికి దూరంగా జరిగి అంతా గమనిస్తూ ఉంటుంది. ఇంద్రకి ఎందుకో మనసు మనసులో ఉండడం లేదు. ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుండి ఎందుకో ఏదో జరగడానిదే జరుగుతుంది అనిపిస్తుంది.
టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటాడు ఇంద్ర. అదే సమయంలో అతని దగ్గరకు వస్తుంది సాహితి. బావా అంటూ పిలుస్తుంది. అసలే టెన్షన్లో ఉన్న ఇంద్రకి ఆమె పిలుపు మరింత అసహనానికి గురి చేస్తుంది. ఏంటి అంటాడు కోపంగా. బావా నువ్వు నాకు రిప్లై చెప్పలేదు, నేనంటే నీకు ఇష్టమేనా అంటూ ధైర్యం చేసి అడుగుతుంది. అంతే, అసలే ఏమీ చేయలేని అర్థం కాని స్థితిలో ఉన్న ఇంద్రకి ఆమె అడిగిన ప్రశ్న కోపం కట్టలు తెంచుకుంటుంది. వెంటనే ఒకసారి చుట్టూ చూసి ఎవరూ వాళ్ళని గమనించకపోవడంతో ఆమె చేతిని విసురుగా పట్టుకుని పక్కకు తీసుకువెళ్తాడు. సాహితికి ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. పక్కకు తీసుకువెళ్ళి విసురుగా ఆమె చేయి వదిలేస్తాడు. ఏమైంది బావా అంటూ అడుగుతుంది ఏమీ అర్థం కాక. అసలు ఏమనుకుంటున్నావు? నీకు ఇష్టం ఉంటే సరిపోయిందా? నాకు ఉండనవసరం లేదా? I don't love you. మరొకసారి ప్రేమ అంటూ నా జోలికి వచ్చావో పాతేస్తాను అంటూ వేలు చూపించి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ మాటలు ఇంద్ర నుండి ఊహించిన సాహితి మాత్రం తను ప్రేమించిన వాడి నోటి నుండి వచ్చిన మాటలకి అక్కడ కింద కూర్చుండిపోయి బాధతో గట్టిగా ఏడ్చేస్తుంది. తర్వాత ఎవరైనా చూస్తే బాగుండదని కళ్ళు తుడుచుకొని మరలా పార్టీ దగ్గరకు వెళ్తుంది. సాహితి వైపు చూసిన ఇంద్రకి ఆమె ఏడ్చిందని అర్థమైనా అది పట్టించుకునే స్థితిలో లేడు. ఆమె నుండి చూపు మరల్చి తన కంగారు కారణాలు వెతుకుతూ అంతా గమనిస్తూ ఉంటాడు. రవీంద్ర మైక్ తీసుకుంటాడు. ఈరోజు నా కొడుకు పుట్టినరోజు మాత్రమే కాదు, మరొక ముఖ్యమైన రోజు కూడా అంటాడు. అందరూ ఏం చెప్తాడా అని వింటూ ఉంటారు. ఈ రోజు నుండి మా వ్యాపార బాధ్యతలన్నీ నా కొడుకు అమన్కి అప్పచెప్తున్నాను. ఇక నుండి తనే అంతా చూసుకుంటాడు అంటూ చెప్పగానే అందరూ అనుకోని అనౌన్స్మెంట్కి ఆశ్చర్యపోతారు. తేరుకొని గట్టిగా చప్పట్లు కొడతారు. మీడియా వాళ్ళకు అప్పుడు అర్థమవుతుంది రవీంద్ర ఎందుకు వాళ్ళని పిలిచాడో అని. వెంటనే ఆ హాట్ న్యూస్ని కవర్ చేసే పనిలో పడిపోతారు. రవీంద్ర కుటుంబ సభ్యులంతా ఆనందంతో చూస్తూ ఉంటారు. రవీంద్ర తన తమ్ముడు హేమంత్ వైపు చూడగానే చిరునవ్వుతో అక్కడికి వచ్చి కొన్ని పేపర్స్ తన అన్న చేతిలో పెడతాడు. ఆ పేపర్స్ అమన్కి అధికారికంగా కంపెనీని అప్పచెప్తున్నట్లుగా రాయించిన పేపర్స్. పెట్టు నాన్న అంటాడు రవీంద్ర కొడుకు చేతిలో పేపర్స్ పెట్టి. అమన్ చిరునవ్వుతో వాటిని అందుకుని సంతకాలు చేస్తాడు. మీడియా అంతా కవర్ చేస్తూ ఉంటుంది. మీకు మరో విషయం కూడా చెప్పాలి అని తన పిఏ వైపు చూస్తాడు రవీంద్ర. అతను కొన్ని పేపర్స్ తీసుకువచ్చి రవీంద్ర చేతికి అందిస్తాడు. అవి ఏమిటో ఇంట్లో వాళ్ళకు కూడా అర్థం కాలేదు, చూసే వాళ్ళకు కూడా అర్థం కాలేదు. అమన్కి సీఈఓగా కంపెనీ బాధ్యతలు ఇచ్చాను. ఇప్పుడు అన్ని కంపెనీస్కి ఎండీగా నా తమ్ముడు కొడుకు కరణ్ ఉంటాడు. అది కూడా రేపటి నుండే అని చెప్పగానే అందరూ మరొకసారి షాక్ అవుతారు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. అన్నయ్య ఏంటిది అంటాడు హేమంత్. అవునరా, ఇక మనకి రెస్ట్, కంపెనీ వీళ్ళిద్దరే చూసుకుంటారు అంటూ నవ్వి కరణ్ పిలుస్తాడు. కరణ్ అయోమయంగా చూస్తూ తన పెదనాన్న వైపు వస్తాడు. సంతకాలు పెట్టరా అంటూ పేపర్స్ అందిస్తాడు రవీంద్ర. అన్న ఉన్నాడుగా, నాకెందుకు ఇవన్నీ అంటాడు. మీ అన్నకు తోడుగా ఉండవా, పెట్టు అనగానే ఒకసారి తన తండ్రి వైపు చూస్తాడు.
పెట్టు అన్నట్లుగా హేమంత్ నవ్వగానే సైన్స్ చేసిస్తాడు కరణ్. అందరూ మనస్ఫూర్తిగా కంగ్రాట్స్ చెప్తారు. ఇది అంతా ప్రమద అస్సలు పట్టించుకోవడం లేదు. ఏది వినే స్థితిలో కూడా ఆమె లేదు. మనసు మరింత కీడును శంకిస్తుంటే అసలు ఎక్కడా వదలకుండా అంగుళం అంగుళం తన చూపులతో గాలిస్తూ ఉంటుంది ప్రమద. డిన్నర్ చేయండి అని అందరికీ చెప్పడంతో అందరూ డిన్నర్కి లెగుస్తారు. ప్రసాద్ టీం ఫుల్ బిజీ అయిపోతారు. ఇక్కడ ప్రశాంతంగా లేనిది ఇద్దరే, ప్రమద ఇంకా ఇంద్ర. మిగతా వాళ్ళు మాత్రం ఆనందంగా పార్టీని ఎంజాయ్ చేస్తున్నారు. సాహి మాత్రం మనసు ముక్కలయ్యి బాధతో మౌనంగా ఎవరికీ డౌట్ రాకుండా చూసుకుంటుంది. అమన్ పార్టీ హడావుడిలో ఉండడం వలన, ఇంకా ప్రమద అమన్కి ఎదురుగా ఇంతవరకు రాకపోవడం వలన అతను ఆమెను చూడలేదు. ఎదురుగా కనపడితే గుర్తుపడతాడని అతని వెనుక పక్కన తిరుగుతూ ఉంది ప్రమద. అమన్ చిరునవ్వును చూస్తూ తనకి ఎదురుగా ఇంకా చుట్టుపక్కల కొంచెం దూరంగా గమనించడం మొదలు పెడుతుంది. ఇప్పటిదాకా దగ్గరగా చూసింది. కానీ ఎందుకో మనసు ఏదో కంగారుగా అనిపిస్తుంటే అన్ని వైపులా చూస్తూ అమను కొంచెం దూరంగా తన దృష్టి సారిస్తుంది. మెల్లగా అంతా చూస్తున్న ఆమె దృష్టి అనుకోకుండా అమన్కి ఎదురుగా కొంచెం దూరంగా ఉన్న చెట్ల మీద పడుతుంది. అక్కడ ఏదో కదులుతున్నట్లుగా అనిపించడంతో కొంచెం అలర్ట్ అయ్యి మరింత దీక్షగా చూస్తుంది. మెల్లగా ఆ మొక్కల మధ్య నుండి గన్ ముందు పార్ట్ బయటికి వస్తుంది. ఆ తర్వాత ట్రిగ్గర్ దాకా కనపడకుండా మెల్లగా ముందుకు రావడంతో ప్రమద భయంతో వణికిపోతుంది. మామూలుగా అది పెద్దగా ఎవరూ నోటీస్ చేయరు. కానీ అదే పనిగా అంతా గమనిస్తున్న ప్రమద చూడగలుగుతుంది. ఆమె సంకల్పం అంత కార్యదీక్షనిచ్చింది. తను సరిగా చూస్తోందా లేదా అని కళ్ళు నులుముకొని చూసిన ఆమెకి తను చూసింది నిజమే అని అర్థం అవడానికి ఎక్కువ సమయం పట్టదు. ఆ గన్ సరిగ్గా అమనికి గురిపెట్టి ఉంటుంది. ఆమె ఆలోచనలు ఒక కార్యరూపం దాల్చేసరికి ఆ వ్యక్తి ట్రిగ్గర్ మీద వేలుపెట్టి షూట్ చేస్తాడు. అమన్ పక్కనే తిరుగుతూ ఉన్న ప్రమద రెప్పపాటి వ్యవధిలో అమన్ గారు అంటూ పిలుస్తూ వేగంగా వచ్చి అమన్కు అడ్డుగా నిలుస్తుంది. ప్రమద అరుపుకు అందరూ ఆ అరుపు వచ్చిన వైపు చూస్తారు. అమన్కు అడ్డంగా నిలిచిన ప్రమద శరీరంలోకి బుల్లెట్ దూసుకు వెళ్ళేసరికి రక్తసిక్తమై నేల కొరుకుతుంది ప్రమద. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.